Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము APPSC గ్రూప్ టూకి సంబంధించి భారతీయ సమాజం మొత్తం నుండి మనం మోడల్ పేపర్ ట్వంటీ ఫోర్ని అయితే చూసుకుందాము. థర్టీ బిట్స్ టోటల్ భారతీయ సమాజం మొత్తం మనకి ఏదైతే సిలబస్లో ఇచ్చాడో ఆ టోటల్ సిలబస్ నుంచి మనం థర్టీ బిట్స్ ఒక మోడల్ పేపర్గా అయితే చూసుకుందాము. మనకి ఎగ్జామ్లో కూడా థర్టీ బిట్స్ అయితే భారతీయ సమాజం నుంచి రాబోతున్నాయి కాబట్టి ఇది మీకు ఒక మోడల్ పేపర్గా అయితే యూజ్ఫుల్ అవుతుంది. సిలబస్లో మనకి ఇచ్చిన ప్రతి అంశం కూడా కవర్ చేస్తూ ఈ ఈ వీడియో అయితే తయారు చేయడం జరిగింది. అండ్ మ్యాక్సిమం ఇవే బిట్స్ వచ్చినా కూడా మనం ఆశ్చర్యపోని అవసరం లేదు. సో ఆ విధంగా అండ్ అలా అంటే మళ్ళీ చాలామంది అడుగుతున్నారు, అది మేడం గారు ఇవే ఇచ్చేస్తారా అంటే, మన ఛానల్లో ఇలాంటి మోడల్ పేపర్స్ కొన్ని చాలా ఎక్కువ చేస్తున్నాం. ఆల్రెడీ ట్వంటీ త్రీ కంప్లీట్ అయ్యి ఇంకా ఎగ్జామ్ వచ్చేసరికి ఏ హండ్రెడ్ దాటిపోతాయి. అండ్ అలాగే మీకు ఇంకా model papers, total model papers అని దానికి నేను నెంబరింగ్ ఇవ్వట్లేదు. అండ్ టాపిక్ వైజ్ బిట్స్ కూడా నేను చేస్తున్నాను. ఇవన్నీ కూడా దాటితే చాలా వరకు మనం బిట్స్ అయితే కవర్ చేసేస్తాము. సో టోటల్ సిలబస్ని కవర్ చేసేస్తాం. అలాంటప్పుడు అన్నీ చూసుకుంటే మీకు మ్యాక్సిమం అందు అందులోంచి దాటి ఇవ్వడు కదా, ఎవరు చెప్పినా కంటెంట్ ఒకటే కదా. కాబట్టి మీరు ప్రతి వీడియో కూడా ఫాలో అవుతూ ఉండండి, నచ్చితే ఫాలో అవ్వండి అమ్మా ఖచ్చితంగా. అండ్ అలాగే మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ ఇవ్వండి, వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా బాగుంది అనేసి కామెంట్ కూడా చేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఆ వీడియోస్ అయితే అతి త్వరలో చేస్తాను. అండ్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో మనకి ఏదైతే టోటల్ ఎగ్జామ్కి సంబంధించి ఫైవ్ సబ్జెక్ట్స్ ఇచ్చారో ఫైవ్ సబ్జెక్ట్స్ని ఫైవ్ ప్లేలిస్ట్ల రూపంలో క్రియేట్ చేశాను. అండ్ టోటల్ అన్ని వీడియోస్ ఒక ప్లేలిస్ట్ రూపంలో క్రియేట్ చేసి ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. అవి మాత్రం మస్ట్ అండ్ షుడ్గా చూసుకోండి. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాము. ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ఎవరి అధ్యయనం అయినా regional dif difference in family structure in ఇండియాలో పారిశ్రామికీకరణ వల్ల ఉమ్మడి కుటుంబాలు బలోపేతం అవుతున్నాయని తెలియజేశారు. First one Pauline Kolenda, second one M S Gorhe, third one Milton Singer, fourth one Ramakrishna Mukherjee. So సరైన సమాధానం కమెంట్ చేసేయండి. First one is the right answer, Pauline Kolenda. ఎవరి అధ్యయనమైనా సరే regional differences in family structure in ఇండియాలో పారిశ్రామికీకరణం వల్ల ఉమ్మడి కుటుంబాలు బలోపేతం అవుతున్నాయని తెలియజేశారు అంటే పాలిన్ కొలెండా అధ్యయనం వలన. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లోని ఈ తెగలో గోత్ర కూటమి కనిపిస్తుంది. First one Gondu, second one Lambada, third one Yerukula, fourth one Kharima. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer, Gond. ఆంధ్రప్రదేశ్లోని గోండు తెగలో గోత్ర కూటమి అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, హిందూ వివాహ పద్ధతిలో ఇటీవల ఏర్పడిన మార్పులు ఏవి? ఫస్ట్ వన్ వివాహాన్ని విధిగా చేసుకోవాలి. సెకండ్ వన్ విడాకులు తీసుకోవడానికి వీలు లేదు. థర్డ్ వన్ విధవా పునర్వివాహాన్ని అంగీకరించడం జరిగింది. ఫోర్త్ వన్ ఒక వ్యక్తికి ఒకే సమయంలో ఇద్దరు భార్యలు ఉండవచ్చు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మా. ఇటీవల ఏర్పడిన మార్పులు వి విధవా పునర్వివాహాన్ని అంగీకరించడం జరిగింది. రీసెంట్గా మనకి ఏం జరిగింది మార్పు అంటే విధవా పునర్వివాహాన్ని, అంటే ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో వాళ్ళకి పునర్వివాహాన్ని అంగీకరించడం జరిగింది, భర్త చనిపోయిన వారికి లేదా భార్య చనిపోయిన వారికి. నెక్స్ట్ క్వశ్చన్, కులం దుష్ఫలితాలను సంబంధించి సరైనది ఏది? ఫస్ట్ వన్ సాంప్రదాయకంగా వృత్తులను ఆపాదించడము. సెకండ్ వన్ సాంస్కృతిక బాహుళ్యతను ఏర్పరచడము. థర్డ్ వన్ స్త్రీల అంతస్తును తగ్గించడము. ఫోర్త్ వన్ వైయక్తిక వ్యవస్థాపనకు అవకాశాలు తగ్గించడం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, స్త్రీల అంతస్తును తగ్గించడం. కులం యొక్క దుష్ఫలితాలను సంబంధించి సరైనది ఏది అంటే స్త్రీల యొక్క అంతస్తును తగ్గించారు. నెక్స్ట్ క్వశ్చన్, కొన్ని తెగలలో వివాహానికి ముందు ఒక వ్యక్తి తన శక్తులను బలాన్ని నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఆ ఆచారం పేరేంటి? ఫస్ట్ వన్ ప్రయోగ వివాహము, సెకండ్ వన్ అనాహుత వివాహము, థర్డ్ వన్ అపహరణ వివాహము, ఫోర్త్ వన్ వినిమయ వివాహము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, ప్రయోగ వివాహము. కొన్ని తెగలలో వివాహానికి ముందు ఒక వ్యక్తి తన శక్తులను బలాన్ని నిరూప నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఆ ఆచారం పేరు ఏంటి అంటే ప్రయోగ వివాహము. Next question sixty sixth question, గ్రామీణ సముదాయంలో వృత్తి కులాలకు చెందిన వారు వంశపారంపర్యంగా కొన్ని ఇతర కుటుంబాల వారికి తమ సేవలను అందజేయడాన్ని ఈ విధంగా పిలుస్తారు. ఫస్ట్ వన్ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ, సెకండ్ వన్ బజ్మానీ వ్యవస్థ, అదే జజ్మానీ వ్యవస్థ, థర్డ్ వన్ కుల వ్యవస్థ, ఫోర్త్ వన్ వృత్తి వ్యవస్థ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
ఇవన్నీ గన్ షాట్ క్వశ్చన్స్ అమ్మా. Second one is the right answer. గ్రామీణ సముదాయంలో వృత్తి కులాలకు చెందిన వారు వంశపారంపర్యంగా కొన్ని ఇతర కుటుంబాల వారికి తమ సేవలను అందజేయడాన్ని జజ్మానీ వ్యవస్థ అంటారు. ఏ వ్యవస్థ అమ్మా? జజ్మానీ వ్యవస్థ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, జాతి అనే భావన దేనిపై ఆధారపడి ఉంటుంది? ఫస్ట్ వన్ సాంస్కృతిక విభేదాలు, సెకండ్ వన్ శారీరక లక్షణాలలో గల విభేదాలు, థర్డ్ వన్ ఆర్థిక విభేదాలు, ఫోర్త్ వన్ సామాజిక విభేదాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, శారీరక లక్షణాల్లో గల విభేదాలు. జాతి అనే భావన శారీరక లక్షణాల్లో గల విభేదాల మీద ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రొటెస్టెంట్ సంఘాలు భారతదేశంలో ఏ విద్య భాషను ప్రవేశపెట్టింది? ఫస్ట్ వన్ సంస్కృతం, సెకండ్ వన్ తమిళం, థర్డ్ వన్ ఉర్దూ, ఫోర్త్ వన్ ఆంగ్ల. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా, ఆంగ్ల విద్య, ఆంగ్ల భాషను. ప్రొటెస్టెంట్ సంఘాలు భారతదేశంలో ఏ విద్య భాషను ప్రవేశపెట్టింది అంటే ఆంగ్ల భాషను. ఓకేనా? Next question, sixty ninth question, పితృస్వామ్య సమాజానికి సంబంధించి క్రింది వాటిలో ఏది సరైనది? ఫస్ట్ వన్ న్యూక్లియర్ సమాజం, సెకండ్ వన్ మహిళా ఆధిపత్య సమాజం, థర్డ్ వన్ పురుష ఆధిపత్య సమాజం, ఫోర్త్ వన్ వ్యవసాయ సమాజం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, పురుష ఆధిపత్య సమాజం. పితృస్వామ్య సమాజానికి సంబంధించి సరైనది ఏంటి అంటే పురుష ఆధిపత్య సమాజం అనేది పితృస్వామ్య సమాజానికి సంబంధించి సరైనది. నెక్స్ట్ క్వశ్చన్, ఏఎం షా కుటుంబం మరియు డాష్ మధ్య భావనాత్మక భేదం కోసం వాదించాడు. ఫస్ట్ వన్ గృహం, సెకండ్ వన్ బంధుత్వం, థర్డ్ వన్ సంఘం, ఫోర్త్ వన్ వివాహం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, గృహం. ఏఎం షా కుటుంబం మరియు ఈ గృహంకి మధ్య భావనాత్మక భేదం కోసం వాదించారు. ఏఎం షా అనేవారు కుటుంబము మరియు గృహానికి మధ్య భావనాత్మక భేదం కోసం వాదించారు. నెక్స్ట్ క్వశ్చన్, అస్పృశ్యులు ముందంజ వేయకపోవడానికి కారణం ఏంటి? ఫస్ట్ వన్ విజ్ఞానం లేమి, సెకండ్ వన్ నిరక్షరాస్యత, థర్డ్ వన్ అల్పులమనే భావన, ఫోర్త్ వన్ సాంప్రదాయక ధోరణులు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer, అల్పులమనే భావన. అస్పృశ్యులు ముందంజ వేయకపోవడానికి కారణం ఏంటి అంటే అల్పులమనే భావన. ఈ అల్పులమనే భావన వల్లనే వాళ్ళు ముందంజ వేయకపోవడానికి కారణము. నెక్స్ట్ క్వశ్చన్, అనువైన ప్రజాభిప్రాయం ఏర్పరచడంలో ఉపయోగపడేవి ఈ క్రింది వాటిలో గుర్తించండి. ఏ వార్తాపత్రికలు, బి వ్యాసాలు ఉపన్యాసాలు, సి రేడియోలు, టీవీ, సినిమాలు. So options first one A B, second one A B C, third one B C, fourth one A C. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, A B C. అనువైన ప్రజాభిప్రాయం సేకరించడంలో ఉపయోగపడేవి వార్తాపత్రికలు ఉపయోగపడతాయి, వ్యాసాలు ఉపన్యాసాలు ఉపయోగపడతాయి, రేడియోలు, టీవీ, సినిమాలు ఈ మూడు కూడా ఉపయోగపడతాయి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో అతి పెద్ద ఖాప్ పంచాయతీ అయిన సత్రోలో ఖాప్ కులాంతర వివాహాలను ఏ సంవత్సరంలో అనుమతించింది? First one two thousand fourteen, second one two thousand fifteen, third one two thousand seventeen, fourth one two thousand twenty. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, two thousand fourteen. అతి పెద్ద ఖాప్ పంచాయతీ అయిన సత్రోలో ఖాప్ కులాంతర వివాహాలను రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో అయితే అనుమతించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో బాలల సంస్థలకు సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ అనాథ బాలికలు, పాక్షికంగా అనాథలు, వైకల్యం గల తల్లిదండ్రులు పిల్లలు, ఎక్స్ సర్వీస్మెన్ పిల్లల పోషణ సంరక్షణ కోసం బాలల సంస్థలను స్థాపించారు. బి పదవ తరగతి వరకు లేదా పద్దెనిమిది సంవత్సరాల వయస్సున్న వరకు ఈ సంస్థల్లో బాలలకు ఆశ్రయము, దుస్తులు, వైద్య సంరక్షణ అందజేస్తారు. So options first one A మాత్రమే, సెకండ్ వన్ బి మాత్రమే, థర్డ్ వన్ ఏ మరియు బి, ఫోర్త్ వన్ ఏ బిలు రెండు కావు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, A మరియు బి. బాలల సంస్థలకు సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి అంటే అనాథ బాలికలు, పాక్షికంగా అనాథలు, వైకల్యం గల తల్లిదండ్రులు కో పిల్లలు, ఎక్స్ సర్వీస్మెన్ పిల్లల పోషణ సంరక్షణ కోసం బాలల సంస్థలు స్థాపించారు. బాలల సంస్థలు ఎందుకు స్థాపించారు? అనాథ బాలికల కోసము, పాక్షికంగా అనాథలైన వాళ్ళ కోసము, వైకల్యం గల తల్లిదండ్రుల పిల్లల కోసము, ఎక్స్ సర్వీస్మెన్ పిల్లల కోసము, వాళ్ళ యొక్క పోషణ సంరక్షణ కోసము బాలల సంస్థలు స్థాపించారు. అలాగే పదవ తరగతి వరకు లేదా పద్దెనిమిది సంవత్సరాల వయస్సు వరకు ఈ సంస్థల్లో బాలలకు ఆశ్రయము, దుస్తుల, వైద్య సంరక్షణ అందజేస్తారు. ఎన్ని సంవత్సరాల వరకు అండి? పద్దెనిమిది సంవత్సరాల వయస్సు వరకు లేదా పదవ తరగతి వరకు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఏ సంవత్సరాన్ని అంతర్జాతీయ బాలల సంవత్సరంగా పిలుస్తారు? First one nineteen seventy nine, second one nineteen eighty, third one nineteen eighty three, fourth one nineteen ninety. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, nineteen seventy nine. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరాన్ని అంతర్జాతీయ బాలల సంవత్సరంగా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, పద్నాలుగు సంవత్సరాల లోపు గల పిల్లలందరికీ ఉచిత మరియు నిర్బంధ విద్యకై రాజ్యం సత్వర చర్యలు తీసుకోవాలని తెలిపే ఆర్టికల్ ఏది? First one article forty five, second one article forty six, third one article forty seven, fourth one article forty nine. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, article forty five. పద్నాలుగు సంవత్సరాల లోపు గల పిల్లలందరికీ ఉచిత మరియు నిర్బంధ విద్యకై రాజ్యం సత్వర చర్యలు తీసుకోవాలని తెలిపే ఆర్టికల్ ఏది అంటే ఆర్టికల్ నలభై ఐదు అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, దేశ పౌరులకు చేరువ కావడంలో భాగంగా నేషనల్ కెరీర్ సర్వీస్ ప్రాజెక్ట్ ఎన్సిఎస్లో భాగంగా ఏర్పాటు చేసిన విభాగాలు ఏవి? A N C S portal, B model career centres, C employment exchanges. So options first one B C, second one A C, third one A B, fourth one A B C. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. మూడు కూడా సరైనవే. ఇక్కడ దేశ పౌరులకు చేరువ కావడంలో భాగంగా నేషనల్ కెరీర్ సర్వీస్ ప్రాజెక్ట్ ఎన్సిఎస్లో భాగంగా ఏర్పాటు చేసిన విభాగాలు ఏంటేంటి అంటే ఎన్సిఎస్ పోర్టల్ ఏర్పాటు చేశారు, మోడల్ కెరీర్ సెంటర్స్ ఏర్పాటు చేశారు, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజెస్ కూడా మనకి ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పని ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపుల నిరోధం, నిషేధం మరియు పరిష్కార చట్టం sexual harassment of women at work place two thousand thirteen ప్రకారం మహిళలపై లైంగిక వేధింపులకు పాల్పడితే ఆ వ్యక్తికి గరిష్టంగా విధించే జరిమానా ఎంత? ఫస్ట్ వన్ యాభై వేలు, సెకండ్ వన్ డెబ్బై ఐదు వేలు, థర్డ్ వన్ లక్ష, ఫోర్త్ వన్ రెండు లక్షలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer, యాభై వేలు. పని ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపుల నిరోధము, నిషేధం మరియు పరిష్కార చట్టము sexual harassment of women at work place రెండు వేల పదమూడు ప్రకారం మహిళలపై లైంగిక వేధింపులకు పాల్పడితే ఆ వ్యక్తికి గరిష్టంగా విధించే జరిమానా యాభై వేలండి. ఓకేనా? ఎంత? యాభై వేలు. నెక్స్ట్ క్వశ్చన్, అవధ్ ప్రదేశ్ అనే ప్రత్యేక వాదన ఈ క్రింది ఏ రాష్ట్రంలో ఏర్పడింది? First one Assam, second one Bihar, third one Uttar Pradesh, fourth one Madhya Pradesh. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, Uttar Pradesh. Awadh Pradesh అనే ప్రత్యేక వాదన మనకి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఏర్పడడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, అంబేద్కర్ ఆశయాల సాధన కోసం అసంఘటిత రంగంలోని కార్మికులు, నిరుద్యోగులు, వెనుకబడిన తరగతులు, వితంతువులు మరియు దళితుల కోసం పాటుపడే సంస్థ లేదా కమిషన్ ఏది? First one Jeevandhar foundation, second one doctor B R Ambedkar foundation, third one జాతీయ షెడ్యూల్డ్ కులాల ఆర్థిక అభివృద్ధి సంస్థ, ఫోర్త్ వన్ జాతీయ సఫాయి కర్మచారీ కమిషన్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Jeevandhar foundation. Ambedkar ఆశయాల సాధన కోసం అసంఘటిత రంగంలోని కార్మికులు, నిరుద్యోగులు, వెనుకబడిన తరగతులు, వితంతువులు మరియు దళితుల కోసం పాటుపడే సంస్థ లేదా కమిషన్ ఏది అంటే Jeevandhar foundation. So next question, S C S T అకృత్యాల నిరోధక చట్టంలో కేసులు చేయనప్పుడు కనీసం ఏ స్థాయి అధికారి విచారణ తర్వాతనే కేసులు నమోదు చేయవలసి ఉంటుంది? First one S I, second one D S P, third one S P, fourth one D G P. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మ, డిఎస్పి. ఎస్సీ ఎస్టీ అకృత్యాల నిరోధక చట్టంలో కేసులు చేయనప్పుడు కనీసం డిఎస్పి స్థాయి అధికారి విచారణ తర్వాతనే కేసులు నమోదు చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, గవర్నర్తో సంప్రదించి ఒక ప్రాంతాన్ని షెడ్యూల్డ్ ఏరియాగా ప్రకటించే అధికారం రాష్ట్రపతికి ఉందని తెలిపే ఆర్టికల్ ఏది? First one article two forty four one, second one article two forty four two, third one article one sixty four one, fourth one article three forty one. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer. గవర్నర్తో సంప్రదించి ఒక ప్రాంతాన్ని షెడ్యూల్డ్ ఏరియాగా ప్రకటించే అధికారం రాష్ట్రపతికి ఉందని తెలిపే article article two forty four one అండి. ఆర్టికల్ నెంబర్ ఎంత? Two forty four one. So next question, జాతీయ మైనారిటీ కమిషన్ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు సెక్షన్ టూ సి ప్రకారం మైనారిటీలు అనగా ఏ ముస్లింలు సిక్కులు, బి క్రైస్తవులు బౌద్ధులు, సి పార్సీలు జైనులు. So options first one A B, second one B C, third one A C, fourth one A B C. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. మూడు కూడా సరైనవే. జాతీయ మైనారిటీ కమిషన్ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు సెక్షన్ టూలో సి ప్రకారము మైనారిటీలు అనగా ముస్లింలు సిక్కులు, క్రైస్తవులు బౌద్ధులు, పార్సీలు జైనులు, వీళ్ళందరూ కూడా మనకి మైనారిటీల క్రిందకే వస్తారు. దేనికి ప్రకారము? జాతీయ మైనారిటీ కమిషన్ చట్టము ఎప్పుడు? పంతొమ్మిది వందల తొంభై రెండు సెక్షన్ టూలో సి ప్రకారము. ఓకేనా? So next question, Kaka Kalelkar commission two thousand three hundred and ninety nine కులాలలో అత్యంత వెనుకబడిన కులాలుగా ఎన్నింటిని గుర్తించింది? First one six six thirty seven, second one seven thirty seven, fourth one third one eight thirty seven, fourth one nine thirty seven. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, eight thirty seven అండి. కాకా కాలేల్కర్ కమిషన్ రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది కులాలలో అత్యంత వెనుకబడిన కులాలుగా ఎనిమిది వందల ముప్పై ఏడు కులాలను అయితే గుర్తించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో దేవదాసి నిర్మూలన చట్టం పంతొమ్మిది వందల నలభై ఏడుకు సంబంధించి సరైన అంశాలను గుర్తించండి. ఏ ఈ చట్టం ప్రకారం దేవదాసి వ్యవస్థను ప్రోత్సహించరాదు. బి ఈ చట్టం రావడానికి ప్రధాన కారణం ముత్తు లక్ష్మీరెడ్డి. సి ఈ చట్టం ప్రకారం ఈ వ్యవస్థను ప్రోత్సహించిన వారికి మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష, మూడు వేల రూపాయల జరిమానా విధించబడుతుంది. So options first one A B C, second one B C, third one A B, fourth one A C. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer అమ్మా. ఈ చట్టం ప్రకారం దేవదాసి వ్యవస్థను ప్రోత్సహించరాదు. దేనిని ప్రకారం? దేవదాసి నిర్మూలన చట్టం ప్రకారం ఆ దేవదాసి వ్యవస్థను ప్రోత్సహించరాదు. అలాగే ఈ చట్టం రావడానికి ప్రధాన కారణం ముత్తు లక్ష్మీరెడ్డి. ఎవరండి ప్రధాన కారణం? ముత్తు లక్ష్మీరెడ్డి. ఈ చట్టం ప్రకారం వ్యవస్థను ప్రోత్సహించిన వారికి ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష? మూడు సంవత్సరాలు. ఎంత జరిమానా? మూడు వేల రూపాయలు జరిమానా. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, పిల్లలకు తల్లిపాలు పట్టడాన్ని ప్రోత్సహించేందుకు దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం ఏది? First one Janani Suraksha Yojana two thousand five, second one Pradhan Mantri Surakshit Matritva Abhiyan two thousand sixteen, Mothers Absolute Affection two thousand sixteen, Matritva Prayojana పథకం టూ థౌజండ్ సిక్స్టీన్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మా. Mothers Absolute Affection two thousand sixteen. తల్లిపాలు పట్టడాన్ని ప్రోత్సహించేందుకు దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం ఏది అంటే Mothers Absolute Affection two thousand sixteen అండి. నెక్స్ట్ క్వశ్చన్, వికలాంగులకు సంబంధించి Manas app two thousand twenty వన్ని అభివృద్ధి పరిచిన సంస్థలు ఏవి? A National Institute of Mental Health and Neuro Science Bengaluru, అలాగే B Armed Forces Medical College A F M C Pune, C Centre for Development of Advanced Computing C DAC Pune. So options first one A B C, second one B C, third one A B, fourth one A C. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, A B C మూడు కూడా సరైనవే. సో వికలాంగులకు సంబంధించి Manas app two thousand twenty one అభివృద్ధి పరిచిన సంస్థలు ఏంటంటమ్మా? National Institute of Mental Health and Neuro Science ఎక్కడుంది? బెంగళూరులో ఉంది. సో ఇదొకటి. And Armed Forces Medical College A F M C ఎక్కడుంది? పూణేలో ఉంది. ఇదొకటి. Centre for Development Advanced Deputing C DAC ఎక్కడుంది? పూణేలో ఉంది. ఈ మూడు కూడా మనకి ఈ యొక్క వికలాంగులకు సంబంధించిన మానస్ యాప్ని అభివృద్ధి పరిచిన సంస్థలు. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ దివ్యాంగుల సాధికారత కోసం డిసెంబర్ మూడున పద్నాలుగు అంశాలలో జాతీయ అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. బి మార్కెటింగ్ సహకార ఒప్పందం కొరకు కేంద్ర ప్రభుత్వం వికాస్ పథకాన్ని తీసుకొచ్చారు. So options first one A మాత్రమే, సెకండ్ వన్ ఏ మరియు బి, థర్డ్ వన్ బి మాత్రమే, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer అమ్మా, ఏ మాత్రమే సరైనది. దివ్యాంగుల సాధికారత కోసం డిసెంబర్ మూడున పద్నాలుగు అంశాల్లో జాతీయ అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఎన్ని అంశాలు? పద్నాలుగు అంశాలు. ఎప్పుడు? డిసెంబర్ మూడున. ఓకేనా? దేనికోసం? దివ్యాంగుల సాధికారత కోసం. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామీణ ప్రాంతాల్లోని ప్రతిభ గల విద్యార్థులకు నాణ్యతతో కూడిన విద్యను ఆంగ్ల మాధ్యమంలో అందించడమే లక్ష్యంగా రూపొందించిన పథకం ఏది? ఫస్ట్ వన్ మోడల్ స్కూల్ పథకం, second one Sarva Shiksha Abhiyan, third one Rashtriya Madhyamik Shiksha Abhiyan, fourth one Padhe Bharat Badhe Bharat. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి.
అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. అండ్ నేను ఇంతవరకు చేసిన అన్ని సబ్జెక్ట్స్ వీడియోస్ కూడా ఈ గ్రూప్ టూకి సంబంధించి ఫైవ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఫైవ్ సబ్జెక్ట్స్తో సహా ఎక్స్ట్రా ఒక టోటల్ అన్నీ కలిపిన ప్లేలిస్ట్ అనేసి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ ప్లేలిస్ట్లన్నీ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసేయండి. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి ఫస్ట్ వన్ మోడల్ స్కూల్ పథకం అండి. గ్రామీణ ప్రాంతంలోని ప్రతిభ గల విద్యార్థులకు నాణ్యతతో కూడిన విద్యను ఆంగ్ల మాధ్యమంలో అందించడమే లక్ష్యంగా రూపొందించబడిన పథకం మోడల్ స్కూల్ పథకము. సో నెక్స్ట్ క్వశ్చన్, మెట్రోపాలిటన్ నగరాల్లో కుటుంబ న్యాయస్థానాలను ఏర్పాటు చేయనివి ఏవి? ఫస్ట్ వన్ కేంద్ర ప్రభుత్వం, సెకండ్ వన్ రాష్ట్ర ప్రభుత్వం, థర్డ్ వన్ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు, ఫోర్త్ వన్ ప్రైవేట్ సంస్థలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So second one is the right answer, రాష్ట్ర ప్రభుత్వం. మెట్రోపాలిటన్ నగరాల్లో కుటుంబ న్యాయస్థానాలను ఏర్పాటు చేయనివి రాష్ట్ర ప్రభుత్వాలండి. ఓకేనా? సో నెక్స్ట్ గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. మీ ఫ్రెండ్స్కి వీడియోస్ని షేర్ కూడా చేసేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.